గౌతమ్ గారు, ఈ మొత్తం ఎపిసోడ్లో నిన్నటి రోజు నాదెండ్ల మనోహర్ గారు కామెంట్ చేస్తున్నారు, మా పొత్తుని మా కూటమిని విచ్ఛిన్నం చేయడం కోసం కుట్రలు జరుగుతున్నాయి అని చెప్పి నిన్నటి రోజునే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే నాదెండ్ల మనోహర్ గారు కామెంట్ చేశారు. ఈరోజు చలసాని శ్రీనివాస్ గారు వచ్చి కూటమిని ఓడించండి, వైసీపీని ఓడించండి, కాంగ్రెస్ని గెలిపించండి అని చెప్పి ఇప్పుడు కొత్త నినాదం తీసుకుంటారు. అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో మీ పాత్ర కూడా ఉందా? ఇప్పుడు కాదు, కూటమిని విచ్ఛిన్నం చేసే క్రమంలో లేకపోతే కూటమిని డ్యామేజ్ చేసే క్రమంలో మీ పాత్ర కూడా ఉందా గౌతమ్ గారు?
కాంగ్రెస్ నాలుగు. మురళి గారు, మీకు మన ప్యానెల్లో ఉన్న పెద్దలకి, TV9 వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే
మీరు రాష్ట్రంలో ఏర్పడిన కూటమి విచ్ఛిత్తి మీద కుట్ర జరిగిందని అంటున్నారు. నేనేమంటున్నానంటే రాష్ట్రం మీద, రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్ర ప్రజల మీద భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంది, చేసింది 10 ఏళ్లుగా. ఆ కుట్రకు బలైపోవద్దని కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్లుగా చెప్తుంది. ఆ కుట్రలో అందరూ భాగమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు నిశ్శబ్దంగా 5 ఏళ్లుగా భాగంగా ఉన్నారు, ఇప్పుడు భాగంగా ఉన్నారనేది బలంగా నమ్మాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అనేక సంఘటనలు దానికి ఉదాహరణలు ఉన్నాయి. ఆ వివరాలు నేను చెప్పమంటే నేను చాలా తర్వాత చెప్తాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీ కుట్రలో భాగమయ్యి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసే కూటమిలోకి చేరారు అని మేము మొదటి నుంచి చెప్తున్నదే ఇప్పుడు జరిగింది. కనుక చలసాని గారు చెప్పినా మిగతా వాళ్ళు చెప్పినా ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి ఉత్తర భారతీయ పార్టీ అంటే మన రఘురామ్ గారికి చాలా బాధ అనిపించింది. వ్యక్తిగతంగా వార్నింగ్ ఇస్తున్నారు సీరియస్గా. నేను సార్ సీరియస్గా చెప్తున్నాను, అది కండెమ్ చేస్తున్నాను. ఆయన అభిప్రాయం చెప్పారు. మీరు ఉత్తర భారతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ అని చెప్పుకోండి, ప్రపంచం పార్టీ అని చెప్పుకోండి. కానీ ఒక అనలిస్టులో, ఒక టీవీలో ఒక చలసాని గారికి బహిరంగంగా వార్నింగ్ ఇవ్వటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రెండవది ఏంటంటే, ఈ రాష్ట్రం మీద జరుగుతున్న కుట్రలో భాగమైనటువంటి 3 పార్టీలని ఓడించమని కాంగ్రెస్ చెప్తుంది. దానికి ఓటేయమని ఎవరు చెప్పినా, చలసాని గారు చెప్పినా, రాష్ట్ర ప్రజలు చెప్పినా, ఇండియా కూటమి చెప్పినా, దాన్ని మీరు మురళి గారు మీరు కూడా గౌరవించారు ఆ ప్రజాభిప్రాయాన్ని. చులకనగా అంటే మీరు కాంగ్రెస్ని గెలిపించాలనుకుంటున్నారా చలసాని గారు అని చాలా చిన్నగా మాట్లాడాల్సిన అవసరం లేదు మురళి గారు. ఇది రాష్ట్ర ప్రజల మనోభిష్టం, రాష్ట్ర ప్రజల అభిప్రాయం.
సార్. శ్రీనివాస్ గారి అభిప్రాయం ఇప్పుడు కూటమిని ఓడించాలంటున్నాడు, కాదు కాదు కూటమిని ఓడించాలంటున్నారు.
కనుక ఇండియా కూటమి కానీ కాంగ్రెస్ కానీ రాష్ట్రం కోసం సుదీర్ఘంగా పనిచేసిన పార్టీ.
అలాగే జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తారంటే ఇక మిగిలిన కూటమి ఏది?
అవును, తప్పేముంది?
మిగిలిన కూటమి ఏంటి?
ఎస్, బీజేపీతో రహస్య మిత్రుల్ని, ఎస్ బీజేపీ రహస్య, తప్పేముంది?
కాంగ్రెస్ పార్టీయే కదా, కాంగ్రెస్ కూటమే కదా, ఈ మిగిలిన కాంగ్రెస్ కూటమే కదా. అంటే కాంగ్రెస్ కూటమి వైపు ఉన్నారా ఇప్పుడైనా అడుగుతున్నా, తప్పే ఉంది అందులో?
బీజేపీ రహస్య మిత్రులు. మురళి గారు, నేను అనేది అదే, బీజేపీతో రహస్య ఒప్పందం చేసుకున్న వైసీపీ బహిరంగ పొత్తులు పెట్టుకున్న టీడీపీని ఓడించమని ఈ రాష్ట్ర ప్రజలు అభిష్టం. దాన్ని గౌరవించాలి కదా మనం కూడా అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ దాన్ని లీడ్ చేయొచ్చు, ఇండియా కూటమిలో ఉండే వామపక్షాలు దాన్ని లీడ్ చేయొచ్చు. అనేక మంది మేలుకో ఆంధ్రప్రదేశ్తో లేకపోతే భారత బచావో పేరుతో అనేక మంది మేధావులు, ప్రజాస్వామికవాదులు, హక్కుల సంఘాల నాయకులు అనేక మంది రాష్ట్రంలో పనిచేస్తున్నారు దానికోసం ఇప్పుడు. కనుక ఇండియా కూటమి ప్లస్ ఇండియా కూటమిని బలపరిచే అనేక మంది ప్రత్యేక ఆంధ్ర కోరుతున్న ఉద్యమకారులు, సామాజిక న్యాయం కోరుతున్న బలహీన వర్గాల సంఘాలు అనేక మంది ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నారు. వాళ్ళు ఎవరో దురదృష్టం ఏంటంటే వాళ్ళెవరికి మెయిన్ స్ట్రీమ్ టీవీల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పాత్ర లేకపోవచ్చు, చోటు లేకపోవచ్చు. అయినంత మాత్రాన వాళ్ళందరి అభిప్రాయం తక్కువగా చేయాల్సిన అవసరం లేదు. కనుక ఇప్పుడు ఖచ్చితంగా వైసీపీకి, టీడీపీకి, కూటమికి, బీజేపీ కూటమికి ప్రత్యామ్నాయం ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమే, కాంగ్రెస్ కూటమే. దానికి ఓటేయటం ద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు అని చెప్తున్నాం మేము.